Right, మనతోటి నేరెళ్ళ మాల్యాద్రి గారు ఉన్నారు, మాజీ జిల్లా న్యాయమూర్తి. మాల్యాద్రి గారు, గుడ్ ఈవినింగ్ సార్.
నమస్కారం అండి.
సో మొత్తానికి సంచలనాలు రేపుతున్నటువంటి కేసు, మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా ముద్దాయం చేస్తూ ప్రస్తుత శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు రఘురామకృష్ణరాజు గారు ఐపీఎస్, ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద, అదేవిధంగా ఒక ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ మీద కూడా ఆయన ఎఫ్ఐఆర్లో నమోదు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయన కస్టోడియల్ టార్చర్ చేశారంటూ వారందరి పేర్లను ఎఫ్ఐఆర్లో చేరుస్తూ ఆయన అయితే సంచలనమైనటువంటి నిర్ణయానికి తెరదీశారు. సో మొత్తానికి ఈ కేసు ఏ మలుపు తిరగబోతా ఉంది మాల్యాద్రి గారు?
అందరికీ, వేదికలో ఉన్న అందరికీ, చక్కగా యాంకరింగ్ చేస్తున్న మీకు, ముఖ్యంగా ప్రైమ్ నైన్కి అంటే మంచి సబ్జెక్ట్స్ మీద ప్రజలకి తెలియజేయాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు. యాజమాన్యానికి, సిబ్బందికి కూడా ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు దాకా చాలా విషయాలు తెలియజేశారు.
thank you sir.
నేను మీకు రాజకీయంగా మీరు చూస్తే ఇది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సంక్షేమ పథకాలు సరిగా జరగటం లేదని చెప్పి అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే దాన్ని ఏదో విధంగా పక్కకు నెట్టేయడానికి ఇటువంటి కేసు పెట్టారేమో అని చెప్పి ప్రజల్లో వస్తుందని వింటున్నా నేను. అది ఒక పాయింట్. అయితే లీగల్గా మనం చూడాలి. ఈ నేరం జరిగి మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల కాల వ్యవధిలో ఎందుకు ఈ కేసు రిజిస్టర్ కాలేదు? మరొకటి ఏంటంటే ఆ పోలీస్ ఆఫీసర్ గారు ఒక మాట చెప్పారు, నాకు ఈ కేసు చాలా రోజుల క్రితమే వచ్చింది, అంటే ఈమెయిల్ ద్వారా వచ్చింది, ఒక నెల అయింది, కానీ నేను లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఈ రోజు కేసు రిజిస్టర్ చేశాను అని అంటున్నారు. అంటే ఏడు గంటలకి నిన్న.
అవును.
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే ఇప్పుడు చట్టాలు మారినాయి, కొత్త చట్టాలు వచ్చినాయి. ఆ కొత్త చట్టాల్లో ముఖ్యంగా కొత్త చట్టాల్లో ఏమొచ్చిందంటే ఇప్పుడు ఆ ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల్లో మరి పోలీస్కి పవర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. ఎన్ని పవర్స్ వచ్చినాయి అంటే గతంలో ఎవరినైనా అరెస్ట్ చేస్తే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నప్పుడు పదిహేను రోజులు మాత్రమే పోలీస్ కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. కానీ గతంలో జరిగిన నేరానికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కాకుండా ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రోజు రిజిస్టర్ చేశారు కాబట్టి కొత్త చట్టంలో వచ్చినటువంటి వన్ సిక్స్టీ సెవెన్ ప్లేస్లో వచ్చిన కొత్త చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి పోలీస్ కస్టడీ అనేది సిక్స్టీ డేస్ నుంచి నైంటీ డేస్ దాకా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా త్రీ not seven అనేది పెట్టారు కాబట్టి త్రీ not సెవెన్లో మినిమం టెన్ ఇయర్స్ దాకా పనిష్మెంట్ వేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక హర్ట్ జరిగితే, అంటే అటెంప్ట్ టు మర్డర్ చేశారని చెప్పి అలిగేషన్ కాబట్టి ఆ రొమ్ము మీద కూర్చొని మీరు పాస్వర్డ్ ఇవ్వలేదు కాబట్టి మిమ్మల్ని చంపేస్తామని బెదిరించారు కాబట్టి, హర్ట్ అనేది అక్కడ జరిగింది కాబట్టి, తర్వాత అంటే వాళ్ళు చెప్పే కథనం ప్రకారం హాస్పిటల్లో కూడా అక్కడ ఆర్మీ హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ తీసుకోవటం, సుప్రీంకోర్టులో ఆర్డర్స్ రావటం, ఇవన్నీ తెలిసిన విషయాలే.
అవును.
కాబట్టి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉండే సెక్షన్లు పెట్టిన ఈ కేసులో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఇది రీజిమ్ రివెంజ్ యొక్క ఒక భాగమా, లేకపోతే జరిగినటువంటి ఒక నేరానికి సంబంధించి ఆలస్యంగా అయినా సరే దర్యాప్తు జరిపించి సాక్ష్యాలను సేకరించి తద్వారా కొంతమంది రెడ్ బుక్ లో పెట్టిన పేర్లు సంగతి చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే అలా కాదు, మేము చట్ట ధర్మం న్యాయం ప్రకారం పద్ధతి ప్రకారం చేస్తానంటున్నారు. మరి నేను ఒక చిన్న విషయం చెప్పాలి ఇక్కడ.
ఓకే.
ఈ ఈ అరాక్ కేసులో ప్రొహిబిషన్ దానికి సంబంధించి కూడా ఇట్లాంటి కేసు ఒకటి రిజిస్టర్ అయింది. ఆయన ఆ హైకోర్టుకి వెళ్తే బెయిల్ రాలేదు, కానీ ఆయన ఇంతవరకు అరెస్ట్ చేసినట్టుగా మనం వినటం లేదు. మరి కేసులు పెడుతున్నారు, అరెస్ట్ ఎందుకు చేయటం లేదనేది అర్థం కాలేదు. సో కేసులు పెట్టినప్పుడు దర్యాప్తు జరిపి మరి బెయిల్ రాని వాళ్ళని కూడా మరి అరెస్ట్ జరగాలి. కానీ పిన్నెల్లి విషయంలో మరి ఇంటర్మ్ బెయిల్ వచ్చింది, మళ్ళీ తర్వాత రెగ్యులర్ బెయిల్ హైకోర్టుకు పోతే అక్కడ ఇవ్వలేదు కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నారు, పోలీస్ కస్టడీ తీసుకున్నారు. కాబట్టి పరిశోధన చేసే ఆఫీసర్లు నిజాయితీగా, ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్ తోటి చేస్తారని ఆశిస్తున్నాను. మరొక ముఖ్య విషయం ఏంటంటే అధికారులు, పోలీస్ సీనియర్ పోలీస్ అధికారులు ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళు ఇద్దరు రిటైర్ అయిన ఆయన ఒక ఆయన, అదేవిధంగా గవర్నమెంట్ పేరేదో చెప్పారు ఆమె, వీళ్ళందరి మీద కేసులు రావటం, అది విజయపాలు, ప్రభావతి అంట సూపరింటెండెంట్.
ప్రభావతి గారు, ప్రభావతి డాక్టరు.
సో వాళ్ళ మీద వచ్చిన ఈ కేసులు చాలా సీరియస్. ఇంత పెద్ద అలిగేషన్స్ రావటం అంటే జనరల్ గా ఒక ఐపీఎస్ లెవెల్ ఆఫీసరు అది ఎంత పెద్ద కేసు అయినా సీఎం లాంటి వాళ్ళు చెప్పినా కూడా కొంత ఇండిపెండెంట్ గా వ్యవహరిస్తారు, వ్యవహరించాలి.
అవును,
వ్యవహరించకపోతే వాళ్ళందరూ జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళ విషయంలో కోర్టు కఠినంగా కూడా
అంతే కదా. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలే ఉంటాడు. ముఖ్యమంత్రి చెప్పాడని చెప్పేసి అధికారులు చేస్తే ఆయన పదవి దిగి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ పరిస్థితులు ఇప్పుడు ఇప్పుడు ఇట్లాగా ఎఫ్ఐఆర్లు బుక్ అవుతాయి, కోర్టుల చుట్టూ తిరగాలి.
అంటే వాళ్ళ అటువంటి వాళ్ళ పోలీస్ ఆఫీసర్స్ విషయంలో చట్టం కఠినంగా ఉంటుంది, కోర్టు కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే fundamental rights of an individual is involved. అందులో రఘురామకృష్ణరాజు అప్పుడు నాకు తెలిసి ఎంపీగా ఉన్నారు ఆ పార్లమెంట్ లో కానీ బయట కానీ ప్రతిరోజు ప్రభుత్వాన్ని ఏదో ఒక పద్ధతిలో ఆయన నిరసన తెలుపుతున్నారు.
అవును
మరి అట్లాంటప్పుడు ఈ ఇది జరగడం అనేది అది ప్రజాస్వామ్యంగా కరెక్ట్ కాదు. కానీ జరిగిందా లేదనేది ఇంతవరకు తేలలేదు. అంటే క్రిమినల్ కాన్స్పిరసీ అనేది చేశారు సీనియర్ అఫీషియల్స్ తోటి సీఎం గారు అప్పుడు మాజీ మంత్రి అని చెప్పి ఈయన అంటున్నారు.
అవును
లేదు చట్ట ప్రకారమే మేము చేశామని వాళ్ళు అంటున్నారు. మరి ఆయన కేసు పెట్టినప్పుడు అప్పుడు అరవై రెండేళ్ల వయసు ఆయన, అంటే సీనియర్ సిటిజన్.
అవును
సీనియర్ సిటిజన్కి కొన్ని హక్కులు ఉంటాయి.
ఆయన చెప్పేది ఏంది, ఫాల్స్ కేసు నా మీద రిజిస్టర్ చేశారు, తర్వాత మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాడు due process of law law లేకుండా, అంటే ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కాకుండా అరెస్ట్ చేశారు. ముఖ్యంగా జడ్జి గారి దగ్గరికి తీసుకెళ్ళటంలో అరెస్ట్ చేసిన తెలంగాణలో జరగలేదు. అన్లాఫుల్ గా ఫిజికల్ గా పోలీస్ వెహికల్లోకి పుల్ చేసి ఇలాంటి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు.
అవును
ఆయన పారిపోయే వ్యక్తి కాదు. చేశారా లేదా నాకు తెలియదండి, చేశారని ఆయన అంటున్నారు. ఫోర్స్ఫుల్ గా కోర్టుకు తీసుకెళ్లారని ఆయన అలిగేషన్. అంటే ఈ కుమార్ అనే ఆయన సిఐడిని అప్పుడు లీడ్ చేస్తున్నాడు, సీతారామాంజులు ఆయన ఆయన ఇంటెలిజెన్స్ వింగ్ చేస్తున్నాడు, పాల్ అనే ఆయన ఏఎస్పి సిఐడిగా ఉన్నాడు, జగన్ రెడ్డి గారు సీఎం.
అవును అవును
ఇంకొక అలిగేషన్ కూడా వచ్చిందండి అప్పుడు, ఇది వీడియో తీశారని, లేకపోతే చూపించారని, ఫోన్లో మాట్లాడించారు.
వీడియో చూ చూపించారని. అవును, ఈ కో ఈయన ఈయన కొట్టడం ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వీడియో కాల్ రూపంలో చూపించారని, ఆయన ఎంజాయ్ చేశారని.
ఇవన్నీ నిజమా కాదనేది దర్యాప్తులో తేలాలి.
ఎస్, ఒకవేళ ఒకవేళ మాల్యాద్రి గారు ఇవన్నీ నిజమని కనుక దర్యాప్తులో కనుక తేలితే సో ఏ విధమైన శిక్షలు పడే అవకాశం ఉంటుంది?
వాళ్ళ దగ్గర
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా శిక్ష పడే అవకాశం ఉంటుందా? ఈ ఐపీఎస్లకు ఏ విధంగా శిక్ష పడే అవకాశం ఉంటుంది?
చట్టం ముందు అందరూ సమానులండి. ఇందిరాగాంధీ జైలుకు పోయి ఇచ్చింది, బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ పోయాడు.
ఓకే
అది ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి అనేది ఎవ్వరు చూడరు. ఇప్పుడు జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి జైలుకు పోవడం రావటం అనేది వాళ్ళు నిజంగా నేరం చేశారా లేదా మనకు తెలియదు, కానీ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది.
ఓకే
ఒక గేమ్ లాగా ఇప్పుడు రాజకీయంగా ప్రజలందరేమో అభివృద్ధి సంక్షేమం వీటి కోసం కొట్లాడుతుంటే ఇప్పుడు ఈ కేసులు ఇలా వచ్చేటప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో మొన్న ఎలక్షన్లప్పుడు జరిగిన కేసు కానీ ఇది కానీ ఇది బాగలేదండి. ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి సంక్షేమ పథకాలు మాత్రమే చూసుకోకుండా కష్టపడి మీరు మీ ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకునేదానికి కష్టపడండి.
రైట్
ఈ కేసులు కూడా చట్టపరంగా పరిశోధన చేసి సాక్ష్యాలు సేకరించి తప్పుంటే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కానివ్వండి, ఇప్పుడు ముఖ్యమంత్రి కానివ్వండి, ఎవరైనా కానీ ఉండాలి.
అవును
అయితే ఇక్కడ ఒక సందర్భం ఉందండి.
right
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క రోలు, మొన్న నలుగురు ఎంపీలు స్పీకర్కి సపోర్ట్ చేశారు. కాబట్టి బీజేపీలో ఒక నాయకత్వం, అది మోడీ కావచ్చు ఇంకోరు కావచ్చు, వైసీపీతో సహకారం తీసుకున్నారు. మరి భవిష్యత్తులో ఈ కూటమిలో ఉన్న అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే ఆ దాని ఏమంటారు ఆ పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి కాంగ్రెస్కి ఏమైనా సపోర్ట్ చేస్తారేమో చూడాలి.
right
ఎందుకంటే ఈ నాలుగు నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఆ ఎలక్షన్లలో తప్పించడానికే కేజ్రీవాల్ని లోపల పెట్టారంటున్నారు. కాబట్టి ఈ
ఇవన్నీ పని.
right right
పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం మనుగడ కావాలంటే ఈ రాజకీయ ఇంటర్ఫీరెన్స్ అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఉండకూడదు.
రైట్
అది లేకుండా జరుగుతుందని ఆశిద్దాం.
రైట్ Malyadri గారు మళ్ళీ వస్తాను. శాంతి ప్రసాద్ గారు, సో ఫైనల్గా కంక్లూజన్ తీసుకుందాం. ఇందాక